హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి నిన్నంతా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు కదా, ఇంకా ఈరోజు అయితే మాత్రం కొంచెం టైట్గానే ఉంది చెప్పాలంటే. ఎందుకంటే నిన్నంతా ఇల్లు కడుక్కోవడం, అన్నీ శుభ్రాలు చేసుకోవటం, ఇంకా పూజలు అవన్నీ అబ్బా చాలా పని అయితే ఉండిద్ది లేడీస్కి, ఇంకా తప్పదు కదా. సో మా సంవత్సరానికి ఒకసారి పూజలు అయితే ఎలా చేసుకున్నారో కూడా నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోస్ అన్నీ కూడా మనం ముందే తీసి పెట్టుకున్నాం. నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నా కానీ నా వీడియో కొంచెం మెల్లిగా వచ్చింది. కానీ మన వీడియోస్ కోసం ఎవరు వెయిట్ చేయరు కదా, పర్లేదు అందుకని చెప్పేసి నేను కూడా లేట్గానే పెడుతుంటాను. మన వీడియోస్ ఎవరన్నా వెయిట్ చేస్తామంటే ఏంటక్క వీడియో పెట్టలేదు అట్లా ఎవరన్నా అడుగుతా ఉంటే నాకు కూడా పెట్టాలని ఇంట్రెస్ట్ వస్తూ ఉండిద్ది. కానీ మన వీడియోస్ అంతగా రీచ్ అవ్వవు, అంతగా మన వీడియోస్ కోసం ఎవరు వెయిట్ చేయరు అనమాట. నేను నా ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటాను. ఆ వీడియో వెళ్తే వెళ్ళింది, లేకపోతే లేదన్నట్టుగా ఏదో అదేంటది నేనేదో టైంపాస్ కోసం పెడుతున్నట్టు ఉండిద్ది, ఇన్కమ్ కోసం పెడుతున్నట్టు ఉండదు. కానీ ఏం చేద్దాం, ఏదో ఒక రోజు మనకి గ్రోత్ వచ్చిందని ఒక చిన్న ఆశ అనమాట. ఈరోజు నేను శారీస్కి ముందు వీడియోలో కూడా రెండు శారీస్కి అయితే ఫాల్ స్టిచ్ చేశాను. నేను మీకు నిన్న వీడియోలో కూడా చెప్పాను, అంటే ముందు వీడియోలో కూడా చెప్పాను ఏమనంటే టైలరింగ్ గురించి మనం మాట్లాడుకోవద్దు, ఇంకా వేరే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకో టైలరింగ్ గురించి మాట్లాడుకున్నా కూడా మనకి అంత గ్రోత్ లేదు కదా అని చెప్పేసి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మ్యారేజీ నాకు హడావిడిగా ఉంది, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా. ఈ stitching చేసేటప్పుడు మాత్రం డైలీ కంపల్సరీ ఒక లైవ్ అయితే పెట్టాను. ఎందుకంటే వీడియో ఎడిటింగ్కి నాకు వీటిలన్నిటికీ కూడా టైం లేదు. లైవ్ అయితే మనం తీసేసి అప్లోడ్ పెట్టేసేస్తే అది వెళ్ళిపోద్ది కదా, ఎడిటింగ్ అవన్నీ చేసే పని ఉండదని ఖచ్చితంగా లైవ్ అయితే ఒకటి పెట్టాను అనమాట. కొంతమంది చూశారు, అవి కూడా అందరూ కాదులేండి, ఏయో ఒక 30-50 ఈలోపే మన వ్యూస్ అన్నీ కూడా, అంతకన్నా ఎదగవు నా వ్యూస్ వెళ్ళవు. ఈ మధ్య కొంచెం చిన్న చిన్న షార్ట్స్ కూడా ట్రై చేస్తున్నాను. నా ప్రయత్నం నేను ఏదో ఒక దాంట్లో గ్రోత్ వచ్చిద్దేమోనని చిన్న ఆశ అనమాట. పాపం నాతో పాటు మా ఫ్రెండు ఒక ఆవిడ కూడా చాలా అంటే చాలా కష్టపడుతుంది అనమాట. పాపం తనకి ఇంతవరకైతే నాకు ఎవరూ సపోర్ట్ లేరు. ఇప్పుడు దీంట్లో కూడా తను ఏంటంటే ఏదైనా స్కిట్ చేద్దామంటే పాపం తను వచ్చి నాకు హెల్ప్ చేసిద్ది అనమాట. మళ్ళీ ఎడిటింగ్లు పోస్టింగ్లు అన్నీ మన డ్యూటీయేలేండి. తను ఓన్లీ వీడియోలో కనిపించడానికి వరకే. మన వీడియోస్లో మీరు గమనించినట్టయితే ఫస్ట్ నుంచి కూడా ఎవరు అంతగా ఇంట్రెస్ట్ చూపించి రారు. ఈసారి ఈ మధ్య ఎందుకనండి నాకు తెలియక అడుగుతాను, ఫాల్స్ చాలా చిన్నగా వస్తున్నట్టుండే. ఒకసారన్నా కొలవాలనుకుంటా కానీ ఎప్పటికప్పుడు హడావిడిగా stitching చేసేస్తూ ఉంటాను. నాకు ఎందుకనో 2 మీటర్స్ వస్తున్నాయా ఇంకా తక్కువ వస్తున్నాయా అనేది చిన్న డౌట్ అనమాట.
కొలవాలి, నెక్స్ట్ టైం ఒకసారి కొలుద్దాము. ఈ శారీ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. దీని ముందు వీడియోస్లో కూడా 2 శారీస్ చూపించాను, అవి కూడా పెళ్లి కూతురియే. ఇది పెళ్లి కూతురు వల్ల ఆడపడుచుకంట, వీళ్ళే stitching చేసి ఇవ్వాలి. stitching చేయించి ఫాల్ అయితే చూసారు కదా ఎంత నీట్గా వేసాను, ఎక్కడ కూడా లూజ్ కానీ అట్లా క్రాసులు కానీ వచ్చినట్టు ఏమీ ఉండదు. శారీ అయితే మాత్రం చాలా బాగుంది, నాకైతే మాత్రం బాగా నచ్చింది. దీని మీద బ్లౌజ్ ఇంకా బాగుందన్నమాట. మగ్గం వర్క్ చేయించాం కదా, ఇది తనకి కట్టింది కూడా నేనే అనమాట. stitching చేయటమే కాదు, మగ్గం వర్క్ చేయించాం కదా, బ్లౌజు కూడా stitching చేసింది నేనే. ఇంకా శారీ తనకి శారీ కట్టింది కూడా నేనే అనమాట. పెళ్లి కాడికి వచ్చారు, ఇంకా కొంచెం శారీ కట్టమంటే ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళందరిలో కల్లా నేనే కొంచెం శారీస్ బాగా కడుతుంది కూడా. అందరూ నాకు అసలు పెళ్ళికి వెళ్ళానే కానీ నా డ్యూటీ మొత్తం శారీస్ కట్టడమే సరిపోయింది అసలు. నేను అయితే రెడీ అవ్వలేదు అసలు మీకు చెప్పాలంటే. అసలు ఇవన్నీ కూడా నేను వీడియో తీసుకుంటే ఎంత బాగుండేది అనిపించింది. ఇప్పుడు ఎప్పటికప్పుడు నేను stitching చేయగానే ఆ రోజు డేటు వాళ్ళకి మనీ అంటే మనం ఏం మెటీరియల్స్ తీసుకొచ్చాము అవి stitching ఎంత అనేది, లేదంటే నేను మొత్తం మర్చిపోతాను. అందుకని కుట్టంగానే వెంటనే రాసేస్తాను. ఇంకా ఫాల్స్ వేసాం కదా, ఆ ఫాల్స్ అన్నీ కూడా తీసుకొచ్చిన మనీ, ఇంకా ఫాల్ stitching చేస్తే ఎంత, మళ్ళీ ఇప్పుడు బ్లౌజ్ కట్ చేయాలి కదా, లైనింగు ఇవన్నీ లైనింగ్ కూడా నేను బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. లైనింగ్ అదంతా కూడా నేను రాసుకోవాలి, రాసుకొని పక్కన పెట్టేసుకుంటాను. లేదంటే మళ్ళీ మరుసటి పెళ్ళి లాస్ట్ టైం అనమాట, ఇంకా బట్టలన్నీ అయిపోయే టైం దగ్గరకు వచ్చేసేసింది అనమాట పెళ్ళికి. అప్పుడైతే మాత్రం ఒక 2 డేస్ రాయలేదు, ఫుల్గా కన్ఫ్యూజ్ అయిపోయాను. వాళ్ళకేమో బట్టలు కొన్ని శారీస్ ఏమో ముళ్ళు వేసుకుంటామని తీసుకెళ్ళారు, కొన్ని ఇంకా హెమ్మింగ్ దగ్గర ఆగిపోయినాయి, కొన్ని ఏమో నేను హ్యాంగింగ్స్ చేయాల్సినవి, అట్లా కొంచెం హడావిడి అయిపోయింది దగ్గరకు వచ్చేసరికి. అప్పుడైతే మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను నేను. మొత్తానికి అన్నీ గుర్తు తెచ్చుకొని మళ్ళీ తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత, పెళ్ళికి మనం అంతే పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ దేవుని పెట్టుకుంటా పిలిచారు భోజనానికని. భోజనానికి వెళ్ళొచ్చాక ఇంకా కూర్చొని గుర్తు తెచ్చుకుంటే అస్సలు గుర్తు రావట్లేదు. తర్వాత పెళ్ళైన ఆ రోజు నైటే మేము మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలన్నమాట. పెళ్ళికి వెళ్ళి వచ్చాక అప్పుడు లెక్క చూసుకున్నాను. అప్పుడు దాకా అయితే నేను లెక్క కూడా చూసుకోలేదు, అంటే అసలు ఏమేమి తీసుకొచ్చాం, ఇంకా వీటికి హ్యాంగింగ్స్ అవన్నీ కూడా తీసుకొచ్చాం కదా, అదంతా కూడా క్లియర్గా రాసుకోలేదన్నమాట. మన లాస్ట్ టైం ఒక పెళ్లి బట్టలు stitching చేసినప్పుడు అయితే అప్పుడు ఎప్పటి అప్పుడు మనం ఏమైనా కొనుక్కొచ్చినా కూడా అన్నీ ప్రతి ఒక్కటి రాసుకున్నాను. ఇప్పుడు వీటికి లైనింగ్లు ఫాల్ అన్నీ కూడా మనమే తీసుకొచ్చాం, హ్యాంగింగ్స్ కానీ అంతా అనమాట. ఇగో ఇది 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 రెండు ఒకసారి చేయించినాయి అనమాట. వీటికి మేము వేరే కలరు ఫ్లవర్స్ ఏమున్నాం, అతనేమో వేరే వేసారు. ఆ బ్లౌజ్ ఇప్పుడు మీకు చూపించాను కదా కటింగ్ చేయింది, అదైతే పెళ్లి కూతురు వాళ్ళకి అసలు నచ్చలేదు. కానీ stitching చేసి వాళ్ళు వేసుకున్నాక బాగానే ఉంది, అంత ఇదిగా ఏం లేదు. ఇవి చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ మనం stitching చేసేటట్టయితే ఇక బ్యాక్ నెక్ stitching చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలన్నమాట. మనకు షోల్డర్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడైతే హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ పావు ఇంచు గ్యాప్ ఉండేటట్టు చూసుకొని stitching చేసుకోవాలి. stitching చేసేటప్పుడు ఇవన్నీ కూడా డీపీలు అనమాట. ఈ డీపీలు వచ్చేసరికి మనకి ఊరికే పగిలిపోతున్నాయి. అసలు నా మిషన్ అయితే మామూలుగా కాదు, ఎన్ని సూదులు ఇరిగినాయి అంటే ఈసారి సూది 10 రూపాయలు. ఒక్కొక్క కొంచెం కుట్టేసరికి పూస మీదకి ఎక్కిందా సూదులు ఇరిగిపోతున్నాయి. చాలా అంటే చాలా జాగ్రత్తగా stitching చేశాను. ఈ కింద లైన్ మొత్తం, ఆ లైన్ మొత్తం పోయిద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళ బ్లౌజు వాళ్ళ ఆడపడుచుదని చెప్పా కదా, తన బ్లౌజ్ అయితే మేము మగ్గం వర్క్ కాడ మెజర్మెంట్స్కి ఇవ్వలేదు, వేరే వాళ్ళదనమాట. మా సిస్టర్ది ఒకళ్ళది ఇచ్చాము. అదేంటంటే వాళ్ళది నెక్ కొంచెం పెద్దగా ఉంది, వీళ్ళది కొంచెం నెక్ చిన్నదేమో. మనకి ఆ వెనకాల వచ్చేసరికి చాలా చిన్న నెక్ వచ్చిందనమాట. అంటే నెక్ అంటే డీప్ నెక్ వచ్చింది, మనకి క్లాత్ అనేది తక్కువ కనిపించేటట్టు వచ్చిందనమాట. అతను పెద్ద నెక్ ఇచ్చేటప్పుడే చెప్పారనమాట. ఏంటంటే తను ఇది అక్క ఇది చాలా పెద్దగా ఉంది నెక్, నాకు దీనికి ఎక్కువ మనీ కూడా కావాలి అని కూడా చెప్పారనమాట. మీరు ముందు మాట్లాడుకున్నారు కదా, బ్లౌజులు కూడా చూసారు కదా, పెళ్లి కూతురు అయితే కొంచెం చిన్నగా ఉన్నాయి, ఈ ఒక్క బ్లౌజే పెద్దగా ఉంది, దీనికి ఎక్కువ టైం కూడా పట్టిందని చెప్పారు. వర్క్ అయితే బాగుంది. అంటే వీళ్ళు పోస్ వర్క్ అస్సలు వేయించుకోలేదు, మొత్తం కూడా డీపీలు, మనకి వాటిని ఏమంటారు బీడ్స్ అంటారు కదా అవి, నేనైతే డీపీలు అంటారులే, గొట్టాల్లాగా ఉంటాయి కదా ఆ పూసలు. గోల్డ్ పూసలు ఏంటంటే బ్లాక్ షేడ్ వస్తున్నాయి, అందుకని చెప్పేసి వద్దని చెప్పారు. జర్దోసి అయితే అతను చేయను అన్నాడు అనమాట, ఎందుకంటే మీకు జుట్టు పట్టుకునిద్ది వద్దులే అని చెప్పేసి చెప్పారు. డీపీలతో చేయించారనమాట వర్క్ మొత్తం కూడా. వర్క్ చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ ఫస్ట్ అటు సైడు stitching చేసుకున్నాం కదా, మళ్ళీ ఇటు సైడు ఒకసారి మనకి వాళ్ళు గొలుసు కుట్టిస్తారు, ఆ గొలుసు కుట్టు దగ్గరగా పడిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని పైనుంచి ఇంకో కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్నాక ఇగో చూసుకోండి, ఒకసారి ఇలా చూసుకున్నామంటే మనకి ఏదన్నా కొంచెం గ్యాప్ అనిపిస్తే మళ్ళీ వెనక్కి తిరిగి stitching చేయించుకోవచ్చు. వెనక్కి తిప్పి సెంటర్కి వచ్చిందా లేదా అవంతా కూడా చూసుకోవాలి. నెక్ అయితే ఇగో చూడండి, అంతా చెక్ చేసుకున్నాక ఒక పావు ఇంచు ఉంచుకొని ఇట్లా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నామంటే మనకి నెక్ అనేది చాలా నీట్గా వచ్చిద్ది. మగ్గం వర్క్ బ్లౌజులు కానీ కట్ వర్క్ అంటున్నా, కంప్యూటర్ వర్క్ బ్లౌజులు వాటికైనా కూడా ఇంకా మనకు లోపలికి థ్రెడ్ అయితే తెగకుండా జాగ్రత్తగా ఇట్లా అక్కడక్కడ కట్స్ పెట్టుకోవాలన్నమాట. నెక్ అనేది నీట్గా తిరిగిద్ది. ఇక్కడేమో మనం పావు ఇంచు గ్యాప్, అంటే ఇప్పుడు పాదంకి సూది వైపు మనం stitching చేసుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు పాదం ఇటు సైడ్ కొనేటట్టు.